Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డు వచ్చేసి కడ్తాల్ నుంచి పిరమిడ్కి వెళ్ళే రోడ్ అనమాట. చుట్టుపక్కల అబ్జర్వ్ చేయండి, కొత్త కొత్త వెంచర్లు అన్నిట్లో కూడా పద్నాలుగు పదిహేను వేలు గజం ఉంది. అయితే కడ్తాలు శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మన పిరమిడ్కి వెళ్ళే రోడ్డుకే ఈడొక మంచి రెండు వందల యాభై గజాల నార్త్ ఈస్ట్ కార్నరు గ్రామ పంచాయతీ లేఅవుట్లో అయితే వచ్చేసింది. మన లేఅవుట్ అయితే డైరెక్ట్ ఈ పిరమిడ్ రోడ్డుకే ఉంటుంది. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మన కడ్తాలు రెండు కిలోమీటర్లు, పిరమిడ్ రెండు కిలోమీటర్లు, అలానే స్కిల్ యూనివర్సిటీ పదిహేను కిలోమీటర్లు ఉంటాయన్నమాట. అలానే ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచి. సో ఫ్రెండ్స్, ఇవ ఇవాళ మీకు ఒక మంచి నార్త్ ఈస్ట్ కార్నర్ మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. సో మనం ఏదైతే చూస్తున్నామో ఈ బిట్టు, ఇది మొత్తం కూడా మనకు వచ్చేసి రెండు వందల యాభై గజాల బిట్టు అనమాట, నలభై ఐదు యాభై సైజులో. సో దీనికి వచ్చేసి ఈస్ట్ సైడు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది, నార్త్ సైడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది అనమాట. చుట్టుపక్కల ఉన్న వెంచర్లలో దాదాపు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు గజం అయితే ఉంది. అయితే ఇదే ఇది వాటితో పోల్చుకుంటే చాలా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకైతే ఈ ప్లాట్ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లియర్గా చూడండి. సో ఇక్కడ ఏదైతే మనకు అక్కడ